విధవరాలి కానుక గురించి కొన్ని విషయాలు మనము దేవుని వాక్యం విందాం. బీద విధవరాలు అనగానే ఈమె బీద విధవరాలు మాత్రమే కాదు, కానీ చాలా పేద స్త్రీ, నిరుపేద స్త్రీ కూడా అనవచ్చు మనం. ఈ బీద విధవరాలి కానుక గురించి లూకా సువార్త 21వ అధ్యాయము మొదటి 4 వచనాలు అమ్మాయి చదివి వినిపించింది. అదే విధముగా ఇదే వాక్య భాగము చదవకూడదు. మార్కు సువార్త 12వ అధ్యాయము 41 నుండి 44 వచనాలలో కూడా సేమ్ టాపిక్ మనం చూస్తాం. ఈ బీద విధవరాలు గురించి కొన్ని విషయాలు మనం గమనిస్తే, యేసుక్రీస్తు ప్రభువు ఆ యెరూషలేము దేవాలయం యొక్క ఆవరణములో ఉన్నాడు. యెరూషలేము దేవాలయం యొక్క ఆవరణములో ఉన్నప్పుడు ఆ బయట కానుకల పెట్టే ఉంది. ధనవంతులు అందరూ కూడా వారి దగ్గర ఉన్న సొమ్ము, వారి దగ్గర ఉన్న డబ్బు అలా అందరూ వచ్చి కానుకలు అందులో వేస్తూ ఉన్నారు. అందరూ వేస్తూ ఉన్నారు. అందరితో పాటు ఈ పేద స్త్రీ, బీద విధవరాలు కూడా ఆమె కూడా వచ్చింది. అందరూ వారికి కలిగి ఉన్న దాంట్లో కానుకలు ఇస్తూ ఉన్నారు. ఈమెనేమో లేములో కానుక ఇస్తుంది. అందరూ కానుకలు ఇస్తున్నారు, అందరినీ యేసయ్య చూస్తున్నాడు. ఈమె కూడా ఆమె దగ్గర ఉన్న రెండు కాసులు అందులో వేసేసింది. ఈ రెండు కాసులు అందులో వేసిన తర్వాత యేసు ప్రభు ఆ అమ్మాయిని చూశాడు. ఆ బీద విధురాన్ని చూసి శిష్యులందరినీ పిలిచాడు. శిష్యులందరినీ పిలిచి, శిష్యులారా, మీరు గమనిస్తున్నారా, కానుకలు పెట్టే ఉంది. ధనవంతులందరూ కూడా వారి వారి సమృద్ధి చొప్పున కానుకలు ఇచ్చారు. కానీ ఈమె కూడా వచ్చింది, రెండు కానుకలు ఇచ్చింది. సో చెబుతూ చెబుతూ యేసుప్రభు ఒక చక్కని మాట చెప్పాడంటే, వాళ్ళందరికంటే ఈ పేద స్త్రీ, బీద విధురాలు రెండు కాసులు ఎక్కువగా వేసింది. ఈ లూకా సువార్త అంతటిలో మనకు 5 విధవరాలు కనపడతారు. లూకా సువార్తను బాగా గమనిస్తే 5 విధవరాలు కనపడతారు. ఈ 5 విధవరాలు పేద స్త్రీలేనండి, పేదవాళ్ళే. నెంబర్ 1 ఎవరు అంటే అన్న అనే ప్రవక్తి కదా, అషేరు గోత్రికుల. నెంబర్ 2 నాయును స్త్రీ, విధవరాలు. నెంబర్ 3 సారెపతు స్త్రీ మనకు కనపడుతుంది. నెంబర్ 4 నాకు న్యాయము తీర్చుమని త్వరగా న్యాయాధిపతి యొద్దకు తరచుగా వెలుచున్న ఒక విధవరాలు. నెంబర్ 5 ఏంటంటే ఇప్పుడు మనము నేర్చుకొనుచున్న ఈ యొక్క పేద విధవరాలు. ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, ఎందుకు యేసు ప్రభు ఆ పేద విధవరాలి కానుకను మెచ్చుకున్నాడు? ఎందుకు శిష్యులందరి సమక్షములో ఆమెను ప్రశంసించాడు? అందరికంటే ఈమె 2 కాసులు ఇచ్చింది కదా, వాళ్ళందరికంటే ఈమె ఎక్కువగా ఇచ్చింది అని ఆ స్త్రీని యేసుక్రీస్తు ప్రభు మెచ్చుకున్నాడు. వై? ఎందుకు మెచ్చుకున్నాడు? 2 కాసులు అంటే ఆ రోజుల్లో 2 కాపర్ కాయిన్స్ అన్నమాట. 2 కాసులు అంటే 2 పైసలు అనుకుందాం మనం. సో చాలా మెచ్చుకున్నాడు యేసు ప్రభు ఆ స్త్రీని. ఎందుకు మెచ్చుకున్నాడు అంటే, నెంబర్ 1, ఆ స్త్రీ ఏం చేసిందంటే ఆ 2 కాసులు కూడా దేవునికి కానుక ఇచ్చుటకు విశ్వాసముతో వచ్చింది. అది నాకు అర్థమైందండి. అంటే విశ్వాసముతో దేవునికి కానుక ఇచ్చుటకు ఈ స్త్రీ ఎక్కడికి వచ్చింది? దేవాలయం దగ్గరికి వచ్చింది. నా ప్రశ్న ఏంటంటే, ఎందుకు 2 కాసులు ఇవ్వాలి? ఓకే, ఆమె దగ్గర ఉన్న 2 కాసులే తీసుకొని వచ్చింది. కానీ అంతగా, అంత విశ్వాసముతో, అంత నమ్మకముగా 2 కాసులు తీసుకుని వచ్చే అవసరం ఏమొచ్చింది ఈమెకు? అవసరం ఏమొచ్చింది? ఎవరి ద్వారా విన్నది నేను దేవునికి కానుక ఇవ్వాలని? ఎవరు చెప్పారు నేను దేవునికి కానుక ఇవ్వాలని? ఎవరు చెప్పారు ఈమెకు ఎన్ని డబ్బులున్నా, 2 రూపాయలున్నా, ఓకే 2 కాసులున్నా దేవునికి ఇవ్వాలని ఎవరు చెప్పారు? ఎందుకు వచ్చింది ఆలోచన ఈమెకు? అది ఆలోచన చేయాలి. ఇంకొకటి ఏంటంటే, ఇంత సిగ్గుపడలేదు ఆమె, తెలుసా? అయ్యో ధనవంతులు ఉన్న దాంట్లో వాళ్ళ సమృద్ధిలో వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇస్తేనే మంచిది, నా దగ్గర 2 కాసులు ఉన్నాయి, నేనెందుకు ఇవ్వాలని అనుకోవచ్చు కదా. ఎవరు చెప్పారు? Who has told her? అమ్మ నువ్వు 2 కాసులు కూడా దేవునికి ఇవ్వాలి. అంత విశ్వాసముతో దేవుని మందిరానికి వచ్చి అందరూ వేస్తున్నారు, ఈమె కూడా వచ్చింది కదా. అది గమనించాలి. నేను బాగా ఆలోచన చేస్తే నాకేమర్థమైందంటే, యేసు ప్రభు అక్కడక్కడ అక్కడక్కడ చెప్పుచున్న ప్రతి బోధ ఈమె విన్నది. యేసు ప్రభు అక్కడక్కడ దేవుని రాజ్యమును గూర్చి ఇచ్చుట అనే మాట దేవుడు చెప్పాడు, ఆ మాట కూడా ఈమె విన్నది. బైబిల్ ఏమందంటే, ఇయ్యండి మీకు ఇవ్వబడును. ఆ మాట ద్వారా ఈమెలో ప్రభావితం, ప్రేరేపణ వచ్చిందేమో. యేసు ప్రభు ఇవ్వమని చెప్పాడు, దేవుడు కానుక ఇవ్వమని చెప్పాడు, కాబట్టి 2 కాసులైనా పర్వాలేదు, నేను దేవునికి ఇవ్వాలి. అదొక మాట. రెండవ మాట, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, అవి కోయవు, అయినను పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వారికంటే శ్రేష్ఠులు కారా? ఆ మాట కూడా she might have listen. ఈ స్త్రీ అర్థం చేసుకుని ఉండవచ్చు, అబ్బో దేవుడు ఆకాశ పక్షులను పోషిస్తున్నాడు, ఏం కొదవ లేకుండా పోషిస్తున్నాడు.
మీరు పక్షుల కంటే శ్రేష్ఠులు కారా? ఆ మాట కూడా విన్నది. ఇవన్నీ విని ఈమె ఏం చేసిందంటే యెరూషలేము దేవాలయపు ఆవరణములో ఉన్న పెట్టె దగ్గరికి వచ్చి విశ్వాసముతో దేవునికి ఏమిచ్చిందండి? కానుక ఇచ్చింది. కానీ యేసు ప్రభు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, వారందరికంటే ఈమె ఎక్కువగా ఇచ్చిందని చెప్పాడు. ఎవరంటే అక్కడ వాళ్ళు ఎవరండి? వారంటే ఎవరు? గట్టిగా చెప్పాలి. ధనవంతుల కంటే ఈమె ఎక్కువ ఇచ్చింది అంటే ఈ మాటను బట్టి యేసు ప్రభు ధనవంతులను తృణీకరించాడా? ఈ మాటను బట్టి యేసు ప్రభు ఈమెకు హై రెస్పెక్ట్ ఇచ్చాడా అని అర్థం చేసుకోవచ్చు. కొందరు అలాగే అర్థం చేసుకుంటారు. లేదండి, ధనవంతుల కంటే ఈమె ఎక్కువ ఇచ్చింది అనే మాట ఎలా అర్థం చేసుకోవాలంటే, అలాగని ధనవంతులను యేసయ్య తృణీకరించలేదు, ధనవంతులను యేసయ్య అగౌరవపరచలేదు, ధనవంతులను యేసయ్య దూరం పెట్టలేదు, ధనవంతుల కానుక యేసయ్యకు అవసరము లేదని చెప్పలేదు, ధనవంతుల విషయంలో ఎక్కువగా ఆయన పట్టించుకోలేదు ఆడడానికి వీల్లేదు. యేసు ప్రభుకు ధనవంతులు ఇచ్చే కానుకలు కూడా కావాలి, ధనవంతుల కానుకలు కూడా స్వీకరిస్తాడు, వారిని కూడా దేవుడు ఏం చేస్తాడు? దీవిస్తాడు. అది కావాలండి. కానీ ఏంటంటే వారికున్న సమృద్ధిలో నుండి వాళ్ళు ఇచ్చారు. ఈమె దగ్గర ఎంత ఉందమ్మా? ఎంత ఉంది బిడ్డ? 2 ఇచ్చేసింది విశ్వాసముతో. ఈ 2 కాసులు చిన్నవి కదండి, చిన్నవి, చాలా చిన్నవి. నువ్వు తెలుసా, దేవుని వాక్యములో చిన్న చిన్న వస్తువులను దేవుడు పెద్దగా దీవించాడు. చాలా చిన్నవే. ఆమె ఇచ్చింది 2 కాసులు కావచ్చు, కానీ 2 కాసులను దేవుడు ఏం చేస్తాడు? దీవించాడు. దీవించడం అంటే ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు, ఆమెను మెచ్చుకున్నాడు, తర్వాత ఆమెను దేవుడు దీవించాడు. సో దేవుని వాక్యంలో చిన్న చిన్న వస్తువులు, నేను కొన్ని చెప్తాను, మీరు కొన్ని చెప్పండి. చిన్న పిల్లలు చిన్న చిన్న వస్తువులు, చిన్న చిన్న వస్తువులను దేవుడు దీవించాడు. విశ్వాసముతో దేవుని దగ్గరికి తీసుకొని వచ్చారు. 5 రొట్టెలు 2 చేపలు చిన్నవే, విశ్వాసముతో తెచ్చారు, దేవుడు బ్లెస్ చేశాడు. తర్వాత then ఇంకా 7 రొట్టెలు కొన్ని చేపలు, రైట్, చిన్నవే, దేవుడు దీవించాడు. తర్వాత then పట్టెడు పిండి, కొంచెము నూనె, సారెపతు స్త్రీ, చిన్నవే, ఎప్పుడే కరెక్ట్ కదా. దాన్ని దేవుడు ఏం చేశాడు? దీవించాడు. ఒక దినం అంట ఎలీషా శిష్యులు బాగా ఆ వెర్రి ఆకుకూరలు తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత వంట చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అర్థమైంది, అయ్యగారు బోధ కూడా కుండలో ఏముంది? విషం ఉంది. విషం ఉంది అనగానే ఎలీషా ఏం చెప్పాడు? ఎంత ఎంత ఇంతనా?
కొంత పిండి కొంత తీసుకొని అందులో వేసిన తర్వాత ఆ కూర ఏమైపోయింది? రుచిగా అయిపోయింది. చూస్తారండి దేవుని బిడ్డలారా, చిన్న ఇంకొక దగ్గర ఇదే విధముగా ఎలీషా దగ్గరికి శిష్యులందరూ వచ్చి, అయ్యా ఈ ప్రాంతము నీళ్ళు మంచిగా కావు, ఈ ప్రాంతము నీళ్లు చాలా విషము, చాలా చేదు, తాగలేము మనం అనగానే ఎలీషా ప్రవక్త ఏం చేశాడంటే, ఏం చేస్తారండి కొమ్మగారు ఏమేస్తారమ్మా? చదువుదాం ఆ మాట. ఆ మాట చదివి ముందుకెళ్దాం మనం. చదవండి దయచేసి. రెండవ రాజులు 2:20. త్వర త్వరగా అమ్మా.
అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పెను.
చాలమ్మా. ఏం తెచ్చారమ్మా? అమ్మ మీరు బైబిల్ చదువుతూ ఉండాలి, నన్ను చూస్తూ ఉండాలి. Okay right. కొత్త పాత్రలు ఏం తెచ్చారు? ఎంత పెద్ద, ఇంత ఉప్పా, ఇంత ఉప్పా? కొంచెమే ఉప్పు. కొంచెం ఉప్పు తెచ్చి ఆ వాటర్లో వేసిన తర్వాత ఆ నీళ్ళు ఏమైపోయినాయి? మధురం అయిపోయినాయి. నేను ఏమంటున్నానంటే, నీవు దేవుని దగ్గరికి తెచ్చిన ఏ వస్తువైనా సరే, అది చిన్నది కానీ పెద్దది కానీ, దేవుడు విశ్వాసముతో తెచ్చిన ఆ చిన్న వస్తువు, ఆ చిన్న కానుక ఏదైనా కానివ్వండి, దేవుడు నిన్ను చూసి వాటిని దేవుడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. నీ విశ్వాసం నేను స్వస్థపరచును గాక. నతానియేలు, నేను ఇంకో మాట చెప్తాను. నేను దావీదుకు దేవుడిచ్చిన సమస్తము జ్ఞాపకం చేసుకొని ఎప్పుడైతే యెరూషలేము మందిరానికి అన్ని కానుకలు సేకరించి ఏర్పాటు చేశాడో అప్పుడు దావీదు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, యేసయ్యా దేవా, నీవు నాకు అన్నీ ఇచ్చావు, నాకు ఇచ్చినవన్నీ కూడా ఎవరివి? నీవి, అన్నీ నీవే, నీవిచ్చినవి నేను నీకు తిరిగి ఇస్తున్నా అని ఒక మాట చెప్పాడు. ఎవరు చెప్తారమ్మా? ఎంత తగ్గించుకున్న మాట చెప్పాడంటే, నేను ఎంతటి వాడను ప్రభు అన్నాడు. అన్నాడు ఆ మాట, నేను ఎంతటి వాడను. ఇక్కడ ఈ స్త్రీ కూడా, ఈ స్త్రీని యేసు క్రీస్తు దేవుడు ఇంతగా మెచ్చుకొనుటకు, ఇంతగా ప్రశంసించుటకు ఏంటంటే, ఆమె దేవుని మందిరానికి విశ్వాసముతో ఎన్ని? 2 కాసులు. దాని రెండవదిగా ఎందుకు యేసుక్రీస్తు ప్రభువు ఆ బీద విధురాలి కానుకను మెచ్చుకున్నాడంటే, ఈమె దేవుని మందిరానికంట ఆ 2 కాసులు విశ్వాసముతో మాత్రమే తీసుకొని రాలేదంట, యథార్థమైన హృదయంతో తీసుకొని వచ్చిందంట. అమ్మ నన్ను గమనించండి, ఎట్లా తెచ్చిందంట? యథార్థ హృదయంతో. అయ్యో 2 కాసులే కదా, 2 కాసులు ఇంటికి తీసుకెళ్తే ఇంట్లో నేను బియ్యం కొనుక్కోవచ్చు, పప్పు కొనుక్కోవచ్చు అని ఆలోచన చేయలేదు. అయ్యో 2 కాసులే కదా, ఈరోజు నేను నా జీవనం అంతా బైబిల్లో ఉంది, ఈ 2 కాసులు నేను ఇచ్చేస్తే ఇంటికి వెళ్ళిన తర్వాత నా పరిస్థితి చెప్పండి, నా పరిస్థితి ఏంటి అని రేపటి దినము గురించి అమ్మాయి ఆలోచన చేయలేదండి. What a great faith అమ్మా, what a great uprightness అంటారు దీన్ని, యథార్థత కదా. నిజంగా ఈ అమ్మాయి ఈ బీద విధురాలి కానుక ద్వారా ఎన్నో నేర్చుకోవచ్చు మనం. చూడండి, ఆ 2 కాసులు కూడా కేర్ చేయలేదు. నేను ఫస్ట్ నా దేవునికి ఇస్తా, తర్వాత ఏమైనా జరగని, ఏమైనా కానీ తర్వాత, కానీ ఫస్ట్ నేను దేవునికి 2 కాసులు ఇస్తాను. ఇందులో ఎంత నేర్చుకున్నాం మనం ఇందులో. ఇంకోటంట, ఈమె 2 కాసులు ఇస్తున్న సమయంలో బలవంతంగా ఇవ్వలేదంట, ఇయన్నా వద్దా, ఇయన్నా వద్దా. ఇంకొకటి పిసిరితనముగా ఇవ్వలేదంట. ఓకే, ఇంకొకటి ఏముందంటే సనుగుతూ ఇవ్వలేదంట ఈమె. కొందరు అలాగే ఉంటారు కదా, బలవంతంగా ఈ ఈ ఈ అంటే ఇస్తారు అప్పుడు. తర్వాత దాన్ని పిసిరితనముగా కొంతమంది ఉంటారు, సనుగుతూ కొంతమంది ఇస్తారు. కానీ అవన్నీ కేర్ చేయకుండా ఈమె ఎలా ఇచ్చిందంటే ఆ 2 కాసులే ధారాళంగా ఇచ్చింది. అది నాకు కావాలి. ఎట్లా ఇచ్చింది బిడ్డ? ధారాళంగా 2 కాసులు. నాకు ఇంకోటి ఏమర్థమైందంటే, కొందరు మనం ఎలా ఉంటామంటే దాపెట్టుకుంటే తర్వాత పనికి వస్తుంది, ఉంచుకుంటే తర్వాత పనికి వస్తుంది. నా పరిస్థితి దేవునికి తెలియదా? నా దగ్గర ఏం లేదు దేవునికి తెలియదా? ఇస్తేనే దేవుడు దీవిస్తాడా? నిజమా కదమ్మా? నా పరిస్థితి మొత్తం తెలుసు, నేను దేవునికి ఇవ్వకుంటే ఏమవుతుంది, నన్ను దేవుడు ఎలాగైనా దీవిస్తాడని చాలామంది అనేకమైన ప్లాన్లు చేస్తారు, అనేకమైన ఆలోచనలు చేస్తారు. కానీ she didn't think like that. ఆలోచన చేయాలి, యథార్థ హృదయంతో తీసుకుని వచ్చారు. మీకు తెలుసా అండి, ఎవరైతే ఈ స్త్రీ వలె, ఈ అమ్మాయి వలె ఉన్నది నీ దగ్గర ఎంత ఉందో నువ్వు ఎప్పుడైతే దేవునికి ఇస్తావో యథార్థముగా, బైబిల్ ఒక మాట ఉంది, దేవుని కన్నులంట నీతిమంతురాళ్ళపై ఉంటుందంట. తొందరగా చదవండి ఆ మాట, తొందరగా. మొదటి పేతురు 3:12, మొదటి పేతురు 3:12, త్వరగా.
వెంటాడవలెను. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని.
చాలమ్మా, చాలు. అది మనకు కావాలమ్మా. రైట్. సో దేవుని కన్నులంట నీతిమంతుల మీద, యథార్థవంతుల మీద, తర్వాత నీతి మంతురాళ్ళ మీద దేవుని కన్నులు ఉంటాయి. యేసు ప్రభు చెవులు దేవుని చెవులు అంట వారి ప్రార్థనల వైపు ఉంటాయి. ఇంకో మాట చదవండి, ఇంకా బాగుంటుంది. యెషయా గ్రంథం 66:12, త్వర త్వరగా. యెషయా గ్రంథము 66:12.
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానము ఆమె యొద్దకు పారజేయుదును.
66:12 అమ్మా.
యెషయా 66:12.
సరే వదిలేసేయమ్మా. అక్కడ ఏముందంటే, ఎవరు భయపడి దేవుని సన్నిధిలో వణుకుతూ ఉంటారో, ఎస్ ఎస్ అన్న,
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వారినే నేను దృష్టించుచున్నాను.
రైట్, చాలన్న అన్న రెఫరెన్స్ అన్న.
66.
ఓకే, 66:2 అర్థమవుతుందా? అక్కడ ఏముందంటే, ఎవరు దీన మనస్సు కలిగి, ఎవరు తగ్గించుకొని, ఎవరు సాత్వికము కలిగి దేవుని మాట విని వణుకుతూ ఉంటారో వారి మీద ఏముంటుందంట? తొందరగా చెప్పండి. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ బీద విధవరాలి మీద దేవుని దృష్టి ఉందా లేదా? ఈమె అలాంటి మనసుతో దేవుని మందిరానికి వచ్చిందా లేదా? దాని బిడ్డలారా, ఈమె రెండు కాసులు అయినప్పటికీ దేవుని దగ్గరికి యథార్థంగా తీసుకొని వచ్చింది. కానీ దేవుని వాక్యములో అన్నీ తెలిసి కూడా కొంతమంది యథార్థముగా దేవుని దగ్గరికి కానుకలు తీసుకొని రాలేదు. ఎవరు? ఎస్, thank you అమ్మ. కయీను ఏబేలు. ఏబేలు యథార్థముగా కానుక దేవుని యొద్దకు తీసుకొని వచ్చాడు. కయీను ఏం చేశాడు? యథార్థంగా తీసుకొని రాలేదు. ఎంత తెచ్చాడమ్మా? కొంతనా ఎక్కువగా? కొంత తీసుకొని వచ్చాడు. అందుకే దేవుడు ఏబేలు కానుక యాక్సెప్ట్ చేశాడు, కయీను కానుకను డినై చేశాడు. ఇంకెవరైనా ఉన్నారా? అననీయ సఫీరా కదా. వీళ్ళిద్దరు కూడా పొలం అమ్మేశారు. అమ్మిన తర్వాత అది వాళ్ళదే కదా. గమనించండి, అమ్మిన తర్వాత అది వాళ్ళదే కదా. వీళ్ళిద్దరూ కలిసి ఒక గేమ్ ఆడారు. వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారంటే, యాక్చువల్లీ కొత్త నిబంధనలో నువ్వు ఎంత అమ్మావో అంత తెచ్చి శిష్యుల దగ్గర పెట్టాలి, మొత్తం తెచ్చి వాళ్ళ దగ్గర పెట్టాలి. సో వీళ్ళిద్దరు ఏం చేశారంటే కొంత దాచుకున్నారు, కొంత దాచుకున్నారు. అదే నేను అంటున్నా కదా, వాళ్ళు కొంత దాచుకున్నారు, కానీ ఈ బీద విధవరాలు ఏమీ దాచుకోలేరు. అదే నాకు కావాలి. వాళ్ళు కొంత దాచుకున్నారు, బీద విధవరాలు ఏమి కూడా దాచుకోలేరు. అందుకొరకే పేతురు దగ్గరికి వచ్చి అబద్ధం ఆడారు. అందుకే పేతురు దేవుని ఆత్మచేత నింపబడి ఏమంటున్నాడంటే, మీరెందుకు పరిశుద్ధాత్మను మోసపుచ్చితిరి? నేనేమనుకుంటా అంటే ఆ మాట వాడకుండా మీరెందుకు నన్ను మీరు మోసపుచ్చితిరి? చూసారా అండి, ఈమె కయీను వల్లే కాకుండా, అననీయ సప్పీరా వల్లే కాకుండా, దేవుని విషయంలో దేవుని దృష్టిలో రెండు కాసులే యథార్థంగా తీసుకొని వచ్చింది. అమ్మా, నన్ను కానీ మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించాడు. ఈ రోజుల్లో నాకు ఏమీ లేదు అనే వాళ్ళు ఎవరు కూడా లేరు. దేవుడు కాస్తో కూస్తో ప్రతి ఒక్కరిని కూడా వారి వారి తలాంతుల చొప్పున, వారి వారి సామర్థ్యము చొప్పున ఏం చేస్తాడు దేవుడు? దీవించాడు. సో దేవుడు నిన్ను దీవించినప్పుడు ఈ బీద విధురాల వల్లే నీకు ఇచ్చిన ఆ యొక్క డబ్బును ఓకే దేవునికి ఏం చేయాలి? నువ్వు ఇవ్వాలి. ఒక ఆయన ఒక ఊర్లో రెండు ఆవులు కొన్నాడంట. రెండు ఆవులు, రెండు ఎడ్లు కొన్నాడు. రెండు ఎడ్లు కొన్నాడు. కొన్న తర్వాత ఆ ఎడ్లు కొన్న తర్వాత ఒక పాస్టర్ గారు చెప్పారు, ఎడ్లు కొన్న తర్వాత వ్యవసాయం చాలా బాగా జరిగిందంట, చాలా చక్కగా. ఆ తర్వాత మంచి పంట వచ్చింది, చక్కగా దీవించబడ్డారు. దీవించబడిన తర్వాత ఈయన ఆ గ్రామంలో ఆ బస్తీలో అందరూ చెప్పిందంట, ఈ రెండు ఎడ్లలో ఒకటి దేవుంది, ఒకటి నాకు. అర్థమవుతుంది కదా? ఈ రెండు ఎడ్లలో ఒకటి దేవుంది, ఒకటి నాకు అని అందరూ చెప్పాడంట. అందరూ చెప్పిన తర్వాత కొన్ని సంవత్సరాలు అయింది. ఈయన ఏమని వాగ్దానం చేశాడంటే, ఈ రెండు ఎడ్లలో ఒకటి దేవుంది, ఒకటి నాది, ఇవన్న యుద్ధ ఇస్తలేడంట. కానీ మాట మాత్రం అందరూ చెప్పేశాడు, ఒకటి దేవుంది, ఒకటి నాది. చివరిగా ఆ రెండు ఎడ్లలో ఒకటి చనిపోయిందంట, ఒకటి చనిపోయింది. మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, అయ్యా మరి ఎట్లా చేస్తావు, అందరికి చెప్పేసావు కదా నువ్వు, ఒకటి దేవుంది ఒకటి నాది, మరి ఇప్పుడు ఏం చేస్తావు అంటే ఆయన కోసం ఏమై ఉండొచ్చు? అబ్బా మీరు జ్ఞానవంతులండి నిజంగా. చనిపోయింది దేవుని కంట, బతికిందేమో నాకు. అలాంటి వారముగా మనం ఉండకూడదండి. సో మూడవది చెప్తాను నేను, ఎందుకు ఆ పేద విధవరాలు కానుకను దేవుడు మెచ్చుకున్నాడంటే, ఒకటి ఆమె విశ్వాసాన్ని బట్టి, రెండవది ఆమె యథార్థతను బట్టి, మూడవది చెప్తాను. మూడవదిగా ఎందుకు ప్రశంసిస్తాడంటే, దేవునికి స్తోత్రం కలుగును గాక, ఈమె యేసు ఒకవేళ దేవుని దగ్గరికి ఏ విధముగా కానుక తీసుకుని వచ్చిందంటే, ఈమె కానుకనంట త్యాగపూరితమైన కానుకనంట. నన్ను గమనించండి, ఎలాంటి కానుక బిడ్డ? త్యాగపూరితమైన కానుక. చదవం ఒకసారి లూకా సువార్త 21:4 చదవండి.
వారందరూ తమకు కలిగిన సముద్రం నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను.
చాలా మరై చూడండి, త్యాగపూరితమైన కానుక.
యేసు ప్రభు పదే పదే చెప్తున్నాడు. చాలా మంది ధనవంతులు వచ్చారు, ఉన్న దాంట్లో ఇచ్చారు వాళ్ళందరూ కూడా. అనుకుందాం 5,000 ఉంటే ఒక 2,000 దగ్గర పెట్టుకొని 3,000 ఇచ్చారు. అమ్మాయి అర్థమవుతుంది కదా. లేకుంటే 3,000 ఉంటే 2,500 దగ్గర పెట్టుకొని ఎన్ని ఇచ్చారు? 500 ఇచ్చారు. ఓకే, ఆ విధంగా మనం లెక్క కడితే. కానీ ఈమె ఏం చేసిందంటే ఆమె దగ్గర ఏది ఉంచుకోకుండా, బైబిల్ ఒక మంచి మాట ఉంది, ఏముందమ్మా అక్కడ? 4వ వచనం, వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను. తనకు కలిగిన జీవనం అంతటిలో ఇక ఆమె దగ్గర ఏది లేదండి, ఏది లేదు. అది నచ్చింది నాకు. ఏమి లేకున్నా ప్రభువా ఇదిగో నీకు ఇస్తున్నాను నేను అని ముందుకొచ్చి ఆ త్యాగపూరితమైన కానుక. అందుకే దేవుడు అంతమందిలో ఈ అమ్మాయిని చక్కగా మెచ్చుకున్నాడు. దేవుని వాక్యములో ఇదే విధముగా త్యాగపూరితముగా ఇచ్చిన కానుకల విషయంలో ఎవరైనా ఉన్నారండి? సేమ్ ఈ హార్ట్ కావాలి, ఈ మనసు కావాలి. నా దగ్గర ఎంత ఉంటే నేను దేవునికి సాక్రిఫైస్ చేస్తాను నేను. బైబిల్ ఎవరైనా ఉన్నారా ఇలాంటి వాళ్ళు? ఎస్, మాసిదోనియా సంఘస్థులు. వాళ్ళంతా నేను చదువుతుంటే నేను ఆశ్చర్యపోయాను. నేను ఈ పరిశుద్ధుల పరిచర్య కొరకైన చందా విషయంలో వీళ్ళంతా ఎలా ఇచ్చారంటే చదువుదాం ఒకసారి. అవునా, కరెక్ట్ అన్న. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 2 నుంచి 4 వచనాలు చదవండి అమ్మ. 2 నుంచి 4 వచనాలు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 2-4.
ఏలయనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
చాలా రైట్. మీకు ఏం అర్థమైందో కానీ నాకైతే మంచిగా అర్థమైంది. బహు శ్రమలు వచ్చాయంట వాళ్ళకు. రెండవది సాంసన్ చెప్పినట్లు నిరుపేదలంట వాళ్ళు. బహు శ్రమలు వచ్చాయి. ఎవరికైనా శ్రమలు వస్తే ఇవ్వడానికి ముందుకు వస్తారా? మా ప్రాబ్లమ్స్ మాకున్నాయి, మా శ్రమలు మాకున్నాయి, దేవునికి తెలియదా అనే వాళ్ళు కూడా ఉన్నారు. బహు శ్రమలు వచ్చాయి, బహు కష్టాలు వచ్చాయి, బహు ఇబ్బందులు వచ్చాయి. అయినప్పటికీ కూడా నిరుపేదలు అయినప్పటికీ ఇవ్వడానికి మేము పరిశుద్ధులకు, దైవ సేవకులకు, సంఘములో ఉన్న వాళ్ళకి ఏమి వాళ్ళ మేము. అందుకే పౌలు వాళ్ళని మెచ్చుకున్నాడు అన్నమాట, చాలా మెచ్చుకున్నాడు. ఇంకొక మాట ఉంది, శ్రేష్టమైన మాట హృదయానికి. అమ్మ నేను చెప్తానమ్మా, 12వ వచనం అమ్మ.
మొదట ఒకడు సిద్ధమైన మనసు కలిగి ఉంటే శక్తికి మించి కాదు గాని కలిమి కొలదే ఇచ్చినది ప్రీతికరమగును.
రైట్. కలిమి కొలది ఇచ్చినదే ప్రీతి కరమగును. సో ఈ అమ్మాయి కూడా బీద విధురాలు కూడా కలిమి కొలదియే ఇచ్చింది కాబట్టి దేవునికి ఏమైంది? ప్రీతికరమైంది. దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో ప్రతి ఆదివారం గుడికి వస్తున్నాం మనం, ప్రతి ఆదివారం దేవుని వాక్యం వింటున్నాం. ఒక్కసారి చెక్ చేసుకుందాం, మన హృదయాలు పరిశీలన చేసుకుందాం. ఆమె బీద విధవరాలు, కడు బీద విధవరాలు అయినప్పటికీ విశ్వాసముతో కానుక తెచ్చింది, యథార్థముతో కానుక తెచ్చింది. తర్వాత త్యాగపూరితముగా త్యాగం చేసుకుంది, నేను దేవునికి ఇవ్వాలి అని దేవుడు మెచ్చుకున్నాడు. నన్ను కానీ ఇక్కడ మనందరినీ కానీ దేవుడు గొప్పగా దీవించాడు, గొప్పగా దీవించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, అలాంటి మనసు కలిగి మనం ఉండాలి. ఇబ్రాహీంపట్నంలో ఒక సిస్టర్ ఉంది, భారతి. భర్త పేరు రమేష్. ఇడ్లీ బండి. రాజమండ్రి నుండి ఇబ్రాహీంపట్నం వచ్చారు బ్రతకడానికి. ఓకే, రెంట్ ఇల్లు తీసుకున్నారు. ఒకసారి నేను మార్నింగ్ 9 o'clock idli తిందామని ఆ బండి దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత ఇడ్లీ తీసుకున్నాను. నేను నా మాటలు ఎట్లుంటాయంటే, అమ్మ, ప్రతి ఒక్కరిని అమ్మ అంటాను నేను. సిస్టర్ చాలా రేరుగా అంటాను నేను, అమ్మ అని అన్నాను. ఇడ్లీ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నా ఫేస్ చూసింది. అయ్యగారు మీరు పాస్టర్ అన్నది. ఎస్ అమ్మ, నేను పాస్టర్ అన్నాను నేను. సో అంతవరకు స్టాప్. ఇడ్లీ తిన్నాను, డబ్బులు ఇస్తే అయ్యగారు డబ్బులు వద్దు అయ్యగారు అని అన్నది అమ్మాయి. బలవంతం చేశాను కానీ తీసుకోలేదు. మీ ఇల్లు ఎక్కడ అయ్యగారు? ఈ విధముగా ఒక 1 వీక్ అయిన తర్వాత నేరుగా మా ఇంటికి వచ్చింది అమ్మాయి, వాళ్ళ భర్తను పిల్లల్ని తీసుకొని చర్చ్. చాలా ఇబ్బందికరంగా ఉండే మా పరిస్థితి అప్పుడు. చర్చికి ఎవ్వరూ వచ్చేవారు కాదు. ఎంత ఇబ్బంది అంటే ఎవ్వరికి చెప్పుకోలేదు నేను మా పాస్టమ్మ గారు మా ఇబ్బంది అంత దుర్భరమైన ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ మాకు సోర్స్ లేదు, సోర్స్ లేదు. సో అలాంటి సమయంలో కన్నీరు గార్చి ప్రార్థన చేస్తాను, ప్రభువా ఏదైనా సోర్స్ ఏర్పాటు చేయ ప్రభువా. సో ఈ అమ్మాయి, ఈ కుటుంబం మెల్లగా చర్చికి స్టార్ట్ అయింది. మీకు తెలుసా, ఈ అమ్మాయి ప్రతి నెల 500 కానుక ఇచ్చింది నాకు. ప్రతి నెల క్రమము తప్పకుండా. నేనేం చెప్పానంటే, అమ్మ భారతి, నీ పరిస్థితి బాగలేదు, నువ్వు రెంట్కు ఉన్నావు, మళ్ళీ ఒక బండి ఇక్కడ పెట్టారమ్మా మీరు, ఏం పర్లేదమ్మా, 2 మంత్స్కి ఒకసారి ఇవ్వండి నేను చెప్పాను, 3 మంత్స్కి ఒకసారి ఇవ్వండి నేను చెప్పాను. లేదు పాస్టర్ గారు, సేమ్ ఈ అమ్మాయి లాగానే. లేదు పాస్టర్ గారు, నేను ఒకటి నేర్చుకున్నా మా పాస్టర్ గారి ద్వారా, వాళ్ళ పాస్టర్ అంట, నేను ఒకటి నేర్చుకున్నాను అమ్మ, ఏ సేవకులైతే కష్టపడి సేవ చేస్తారో వాళ్ళకి ఇవ్వమ్మా నీ కానుక అని చెప్పింది.
వాళ్ళకి ఇవ్వండి. మా పాస్టర్ గారు చెప్పారు. ఇంకోటి, పాస్టర్ గారు నేను దేవునికి ఇస్తున్నాను, మీకు ఇస్తే నన్ను దేవుడు. అప్పుడు నాకేమర్థమైందంటే ఈ అమ్మాయికి దేవుని వాక్యం తెలుసు, ఈ అమ్మాయికి విశ్వాసం తెలుసు, ఈ అమ్మాయికి యథార్థత తెలుసు, ఈ అమ్మాయికి త్యాగపూరితమైన కానుక తెలుసు అని. అప్పుడు నేను ఆ యొక్క కానుక ఎవ్రీ మంత్ నేను స్వీకరించాను. కొంతకాలం అయిన తర్వాత అమ్మాయి తిరిగి ఇద్దరు కుమారులు పుట్టిన తర్వాత ఆంధ్రాకి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయిని దేవుడు గొప్పగా దీవించాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క బీద విధురాలి కానుక గురించి ఎన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. కాబట్టి మనమందరం కూడా ఇదే మనసుతో మనం ముందుకు సాగితే ఎంత కష్టములో ఉన్నా, ఎంత దుర్భర జీవితములో ఉన్నా, కొన్నిసార్లు మన చేతిలో డబ్బు ఉండొచ్చు, డబ్బు ఉండకపోవచ్చు, కానీ దేవునికి ఇచ్చే విషయంలో మనం ముందు ఉండాలి. నాకు శాలరీ వస్తుంది 15,000, 1,500 ముందు ఇచ్చేసేయాలి నేను, అంతే. నేను ఇవ్వాలి. నేను ఇవ్వకపోతే నాకు దేవుడు నన్ను చూసుకుంటాడు. అప్పుడు ఇవ్వకపోతే ఇక నా బాధ వేరేగానే ఉంటుంది. అది క్లిక్, ఇక్కడ క్లిక్ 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 అవుతుంటుంది అన్నమాట. నువ్వు ఇవ్వలేదు, నువ్వు ఇవ్వలేదు, నువ్వు ఇవ్వలేదు అని. అందుకే దేవుంది దేవునికి, కైసరిది కైసరిది, దేవుంది దేవుని ఇవ్వాలండి మనం. అలాగా నేను ఫోర్స్ చేయడం లేదు మిమ్మల్ని, వాక్యంతో బట్టి మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థించేద్దాం, ప్రార్థించేద్దాం.